వీరబాహుడు నన్ను కాగు కాదు కాదు వీరదాసుడ నేటి రాత్రి అంత ఉండు కావలి ఉండి ఉదయముని ఇంటికి ఉంచుతున్నప్పుడు కుండు నిండా క్రొత్త కళ్ళు నింపుకుని రమ్ము అని సురాభాండము నాకి నీవు కడుంగడు కూర్చురాలవు కావునని విశ్వామిత్రుని సహాయ సంపత్తి చేశ్వ విశ్వంభరాదేవికి ఆస్థానం బగుమరి అభుజపీతిపై ఇట్లు ఉన్నావు ఇక త్వరపడి శ్మశాన వాటికి పోయేదా ఎప్పుడే బ్రహ్మాండముత్రి ఆవరించి కమ్మున్న వారి సైతము గుడ్డివాండ్రి చేతున్నది కదా హలవారి అరువు దొంగలకు సిద్ధరా कमिती <laughs> جا دو فون منن نٿو پاڏي پنتر اوتا مٿان منن نونن جي مٿان ساري ني ڀوڪي ٿبو لختان نصربي نيالهانگي کي نيالهانگي کي نون لٽي ڪا جا دو فون थोरो <laughs> परेशान <laughs> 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 E <síntico>

छ सम्हु हेमिनी भो신 च ु त 고 त ु न भ يا ابو تخن مول Transcrição e Legendas

సగము కాలుచు బరువు లేక నిత్త నిలువున పైకి లేచిన ఈ శవమును చూచి ప్రాణిగా భావించి అయ్యో అయ్యయ్యో ఈ కలేబరపు దుస్థితి ఎంత జాలి పెడిది ఎంత జాలి విలిపిడి మాయామేయ జగంబి నిత్యమని సంభావించి ఈ దేహం మాయా అనేయ జగంబి

اوي رندو نتي نتي پوندي بي کانن يي فشان استن يي فشان استن هن پتا مند باقيو تو پڪڙو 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 अलो कंब जी खाली पोली कमु पाषालुली कंदमो கம்மனிக்கலமுனி புமே ஓ மகலஜி போயே சோட்டே பூவுலேடு ராஜன்னு ஆசிக்கே என் முக்தி தின்னார் ஆமா தின்னார் நேத்தயில ఇచ్చి <laughs> نيتال اچمونڈ نيتال اچمونڈ کچ کڈلنچ او رندس کدمي مرن نگو تا مرن تو تا تيدن دوشتل ليو اوني پاله نلچ اپني پاله نلچ پشمشنگھ او چلن و آ బ్రతికి ఉన్నంత వరకే ధనవంతుడు పేదవాడు బ్రతికి ఉన్నంత వరకే గొప్ప కులము తక్కువ కులము మరణించిన తరువాత ధనవంతుడిని కాటిలో కట్టిలో కాలవలసినది పేదవాడైనను కాటిలో కట్టి లేకపోయిన మట్టిగా నేనను

تو پاپ تو ملي تو مي کان کا پكني کي ما حق جو او خود تي هو دت کالبن چون به د پاونو تم من بين ఆహా లోకములోని కష్టములన్నీ నన్నే కోరివరించినట్లు కాకున్నా ఇన్ని కష్టములవర భవితు ఈ నిర్భాగ్యపు హరిశ్చంద్రుడు గతించిన పిదప పాపము మరల కష్టములకు తావెక్కడ దొరుకునో కదా రాజ్య వియోగం దుఃఖింపను మహారణ్య వాసాది ఘోరించను గడింపను అతి నీచితం చండాల దాస్యం దాషంబుడుకు కూడా పరితపించదు కానీ కానీ చేపట్టిన దాని చేపట్టిన అర్థాంగి నన్నీ పరమదైవముగా భావించు నా తనకెంత నేసి కష్టమును క్షమాగుణ సంపత్తి చే సహించుటయే కాక తను ఒక్కరికి తెగదమ్ముకుని నే సంకోచించున్నప్పుడు నాథ నాథ సత్య ప్రతిష్టకయు నచ్చు నీచ కృత్యముల నీవు సగౌరంపు లేయను నాకు ఉత్సాహము కలిగించి నా సత్య దీక్షను కాపాడిన అర్థాంగ లక్ష్మి చంద్రమతి దేవి యాదవ కలలే దేవి అసూర్యం పశ్య నీ రాను రాస సౌఖ్యం వేమయ్యను దేవి పత బ్రతిక యుద్ధకదే పత బ్రతికయుండగనే అనాథని దైకు పాత్ర రాళ్ళు కావలసి వచ్చింద నయనా కుమారా లోహిత్ ఎన్నో చూడగలుగుదయ దాస తాసీ జనుంబుల చేతులు అడుగిత పెట్ట నీక నీకు ఆరామని పెంచిన నిన్నటిష్ఠుల దయ్యా ఏమిది కడచన విపత్తులు ఒక్కటొక్కటికి తలంపునకు వచ్చి నా ధైర్యమును మరింత మాపుతు ఆనాడు నా భార్యాపుత్రులు కాలకౌశకునకు విక్రయించున్నప్పుడు దాసే కథలవేయని అప్పారుడు తన తల్లిని అదలించినాడని నా కుమారుడు మా లోహితాసుడు ఓడి మా అమ్మను ఎక్కడికి కొనిపోయేదము రాని తనిపోయి పోయి అదలినాడని 사는 동생들은 이따 유나이 구두 안고 기길래 가보았 구두 안고 기길래 가보았네 네곧 나게 삼겹다 했겠노라 치! 탈락했겠네 포가루 탈락했겠네 포가루 다시뿌뜨라 염존수둔

ఎప్పటికి నేను శుభములు రాకపోవునూ ధైర్యము కూడా అంతరించి బ్రతికినంత వరకు దేవిక దాస్య దుఃఖమును నాకీ కాటి కాపురు ఉద్యోగమును అవశ్యాను పొట్టంబులే కదా అకటకట మంద భాగ్యుండనైనా నా చిత్తమునకు శాంతి ఎప్పటికో ఆ యొక్క శాంతి నానా نام مجي ثونمباي نچھنتو ختنگ لاني راي قدرمي سوب نٿا مباي نٿي کيني لاني جم وٿتنگ کي نيروي کتي مے لنگيل مكم ఎక్కడుండో దీనారోహం శ్రవణకోచరం బగుచున్నది పరికింపగా అది స్త్రీ కంఠములేనున్నది పాపం ఆ మందభాగ్యాలెవరో పోయి చూచగా